ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ 30 తేదీ బుధవారం రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ యొక్క వ్యక్తులు మిమ్మల్ని పట్టి పీడిస్తారు. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ 30 తేదీన వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది? బుధవారం రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎవరు మిమ్మల్ని పట్టి పీడిస్తారు? ఎందుకు ఆ వ్యక్తులు ఈ విధంగా చేయడం జరుగుతుంది? అసలు ఈ విధంగా జరగడానికి గల కారణం ఏంటి? రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఏ విధంగా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడిని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాలలో శనిగ్రహానికి చాలా ప్రత్యేకమైన శక్తి అనేది ఉంటుంది. శనిగ్రహం కర్మలకు అధిపతిగా చెబుతూ ఉంటారు. న్యాయ దేవుడిగా గుర్తింపు ఉన్న శని ద్వాదశ రాశుల వారి జీవితాలపైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాడు. ఇక శని ఉచ్చ స్థితిలో ఉంటే ఆయా జాతకుల జీవితాలు ప్రకాశిస్తాయి. శని నీచ స్థితిలో ఉంటే జాతకులు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కష్టాలను ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యాన్ని, సహనాన్ని కూడా శని ఇవ్వడం జరుగుతుంది. శనిదేవుడు రాశులను మాత్రమే కాదండి, నక్షత్రాలను సైతం మారుస్తూ ఉంటాడు. అయితే త్వరలోనే శని నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. శనిదేవుడు ఈ యొక్క ఏప్రిల్ 30 తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారాన్ని మొదలు పెడతాడు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతుంది. మరి ఆ రాశుల్లో ఒకటే ఈ యొక్క తులరాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా తులరాశి జాతకులు అదృష్టవంతులుగా అవబోతున్నారు. ఈ రాశిలో 11వ స్థానంలో శని సంచరిస్తాడు కాబట్టి ఈ సమయం ఈ యొక్క రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. కుటుంబ సభ్యులు యొక్క సమస్యలన్నీ తీరుతాయండి. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లకు ఆస్కారం ఉంది. అదేవిధంగా వ్యాపారవేత్తలకు ఇది చాలా లాభదాయకమైన సమయం. ఉద్యోగాలు చేసే ఉద్యోగులకు మన్ననలు ప్రతి ఒక్కరి నుంచి పొందుకుంటారు. అంటే పై ఆఫీసర్స్ నుంచి, కొలీగ్స్ నుంచి, ఫ్రెండ్స్ వీరందరి నుంచి కూడా మీకు చక్కటి ప్రశంసలను అందుకోవడం జరుగుతుంది. ఇక శని నక్షత్ర మార్పు తులారాశి జాతకులకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది లభిస్తుంది.
సంతానం నుంచి శుభవార్తలను అందుకుంటారు తులారాశి వారు. ఇక బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు అంది వస్తాయి. పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. శని నక్షత్ర మార్పు కారణంగా ఈ యొక్క రాశి వారు ఆర్థికంగా బలోపేతమవుతారు. మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. వృత్తిపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు లాభాలను గడిస్తారు. ఆర్థికంగా మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక మీకు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. పెట్టుబడుల ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఆరోగ్య విషయంలో మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యవంతంగా చాలా హెల్దీగా ఉంటారు. ఇక కుటుంబ సభ్యులతో సరదాగా సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో వేడుకలు జరిగేందుకు అవకాశం కనబడుతుంది. అది కూడా అకస్మాత్తుగా అనుకోకుండా జరుగుతుంది. ఇక మీ యొక్క ప్రేమ జీవితం హ్యాపీగా, ఆనందంగా, బిందాస్గా ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో మరింత దగ్గరవుతారు, చాలా క్లోజ్గా ఉంటారు. ఇక అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే ఛాన్స్ ఉంది. ఇక తులరాశి నక్షత్ర మార్పు ఈ యొక్క జాతకులకు బాగా కలిసి రాబోతుంది. ఈ రాశిలో శని ఆరో ఇంట్లో సంచారం చేస్తాడు. దీని ఫలితంగా ఈ రాశి జాతకులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరి శ్రమకు తగిన గుర్తింపు అనేది ఉంటుంది. పూర్వీకులకు సంబంధించి ఆస్తులు కలిసి వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. తులారాశి వారికి నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఇక ఈ సమయంలో మీ ఆరోగ్యం అనేది స్థిరంగా ఉంటుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, తులారాశి వారికి ఏప్రిల్ 30వ తేదీ బుధవారం పొద్దు నుంచి సాయంత్రం వరకు మిమ్మల్ని కొంతమంది పట్టి పీడిస్తారని అనుకున్నాం కదా. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దామండి. తులారాశి వారికి ఏప్రిల్ 30 తేదీ బుధవారం రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా మిమ్మల్ని పట్టి పీడించేది ఎవరంటే, మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో ఆ యొక్క అప్పు ఇచ్చిన వ్యక్తులు మిమ్మల్ని పట్టి పీడించడం జరుగుతుంది. అది ఎందుకో మీకు ఆల్రెడీ ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే వారు మీకు అప్పు ఇవ్వడంతో మీరు తిరిగి చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వారికి మీరు డబ్బు అనేది చెల్లించలేక చాలా ఇబ్బంది పడతారండి. కనీసం అంటే అప్పు తీసుకున్న వాళ్ళకి కనీసం వడ్డీ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉంటారు. మరి అటువంటి పరిస్థితిని అర్థం చేసుకోవాలని మీకు అప్పు ఇచ్చిన వ్యక్తులు మిమ్మల్ని చాలా పట్టి పీడిస్తారనమాట. ఒక జలగ మాదిరి మీ నుంచి మొత్తం పిండేయాలని చూస్తారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటంటే మీ దగ్గర అనేది అసలు డబ్బు లేకే కదా ఎదుటి వ్యక్తుల దగ్గర అప్పు తీసుకున్నారు. మరి అలాంటిది నిమిషాల పరంగా మీకు డబ్బులు కట్టాలంటే మీ వల్ల కాదు, చాలా ఇబ్బంది పడతారు తులారాశి వారు. కాబట్టి తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నారో అటువంటి వ్యక్తులకి త్వరగా ఏ విధంగా ఏదైనా సరే చేసి మంచి వేలో ఏదైనా చేసి అటువంటి వ్యక్తులకు వెంటనే మీ యొక్క అప్పును తీర్చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీరు పర్ఫెక్ట్గా తలదించుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఏప్రిల్ 30 తేదీన పొద్దునుంచి సాయంత్రం వరకు మిమ్మల్ని పట్టి వీడించేది అప్పులు ఎవరైతే ఇచ్చారో ఆ వ్యక్తులండి. కాబట్టి మీరు ఎప్పటికైనా సరే మించిపోయింది లేదండి తులరాశి వారు. ఆ యొక్క అప్పులు ఏవైతే ఉంటాయో క్లియర్ చేసేస్తే మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక ఈ విషయానికి సంబంధించి ఇలా ఉంటే గనక ఇక ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి శని సంచారం తులారాశి జాతకులకు సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు కూడా ఇది చాలా మంచి సమయం. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. మతపరమైనటువంటి సంబంధమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. వీరు ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపడుతుంది. ఇక వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మరింత ఇంప్రూవ్ అవుతుంది. ఇది తులారాశి జాతకులకు అదృష్ట సమయం. ఇక వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి యొక్క లాభాలు లాభసాటిగా మారి మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెడతాయి. ఇన్కమ్ పెరుగుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ కూడా ఈ సమయంలోనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటే ఉంటుంది. అనుకున్న పనుల్లో విజయం ఉంటుంది. ఆర్థిక మీ యొక్క ఎవరైతే యొక్క రాశివారు ఉన్నారో వారు ఆర్థికంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం మరింత కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు కలుగుతాయి తులారాశి వారికి. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారు గతంలో వీరు డబ్బు చిక్కుకుపోయి ఉన్నట్లయితే ఎక్కడైనా సరే అది ఈ సమయంలో తిరిగి వస్తుంది. అంటే అప్పులు తీసుకున్న అంటే మీ దగ్గర నుంచి ఎవరైనా అప్పు తీసుకున్నా, లేదంటే బ్యాంక్కి సంబంధించి ఎవరైనా తెలిసిన వ్యక్తుల దగ్గర ఎక్కడైనా మీ మనీ స్ట్రక్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో రిటర్న్ అయి వస్తుందండి. ఇక కొత్త ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. ఇక అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఏ పని మొదలుపెట్టినా అద్భుత విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఇక చాలా ఉత్సాహంగా శక్తివంతంగా ఉంటారు ఈ యొక్క రాశివారు. మీ పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మీ యొక్క పనితీరును ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి వచ్చే ఛాన్స్ ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అండి. ఇక ఆరోగ్యం విషయంలో మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇక కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు. అవివాహితులకు ప్రేమ సంబంధమైన అంటే కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు చదువుపైన శ్రద్ధ పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇక అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి ఇప్పటి వరకు మనం చాలా విషయాలను తెలుసుకున్నాం కదా. అంటే తులారాశి వారికి ఏప్రిల్ 30 తేదీ బుధవారం రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు మిమ్మల్ని పట్టి పీడించేది ఎవరు, అదేవిధంగా రాబోయే రోజులు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, గ్రహాలు మీకు సపోర్ట్ చేస్తున్నాయా లేకపోతే ఆపోజిట్లో ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.